తాజా అంశాన్ని చూస్తే నిబంధనలు విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మిస్తున్న రాయలసీమ ఎత్తిపోతలతో పాటు బనకచర్ల ప్రాజెక్టుపై సుప్రీంకోర్టుకు వెళతామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, రాయలసీమ ఎత్తిపోతలతో పాటు బనకచర్ల ప్రాజెక్టుపై మంత్రి ఉత్తమ్ ఏం చెప్పారు, ఆ వివరాలేంటి?
నీటిపారుదల శాఖ అధికారులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించిన అనంతరం కీలక విషయాన్ని వెల్లడించారు. రాయలసీమ ఎత్తిపోతల పథకంతో పాటు గోదావరి బనకచర్ల లింకుపై సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నట్లు మంత్రి ప్రకటించారు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృష్ణా గోదావరి నదులపై ప్రతిపాదించిన ఈ ప్రాజెక్టుల ద్వారా తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుందని ట్రైబ్యునల్ ఉత్తర్వులతో పాటు విభజన చట్టం, పునర్వ్యవస్థీకరణ చట్టం సహా అన్ని రకాల ఒప్పందాలను AP ఉల్లంఘిస్తోందని, ఈ నేపథ్యంలో తెలంగాణకు సాగునీటితో పాటు తాగునీటికి తీవ్ర ఇక్కట్లు ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ విషయంలో న్యాయపరంగా ముందుకు వెళ్లాలని నిర్ణయించినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. నీటిపారుదల స్టాండింగ్ కౌన్సిల్ సభ్యులతో పాటు అడ్వకేట్ జనరల్ తో త్వరలోనే ప్రత్యేక సమావేశం నిర్వహించి ఈ న్యాయబద్ధంగా తెలంగాణకు రావాల్సిన నదీ జలాల అంశానికి సంబంధించి సుప్రీంకోర్టులో కేసు వేయనున్నట్లు తెలిపారు. ప్రత్యేకించి ఈ గోదావరి బనకచర్ల లింక్ ద్వారా తెలంగాణకు గోదావరి జిల్లాలో తీవ్ర నష్టం కలుగుతుందని, ఇప్పటికే కృష్ణానది జలాశయాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన రాయలసీమ ఎత్తిపోతల పథకం కూడా తెలంగాణ ప్రభుత్వం గతంలోనే అభ్యంతరాలు చెప్పిందని, కేంద్ర ప్రభుత్వం కూడా ఇందుకు సంబంధించిన ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉల్లంఘించిందని ఉత్తమ్ కుమార్ అభిప్రాయపడ్డారు. ఇప్పటి వరకు స్టేలు ఉన్నా కూడా ఆ పరిస్థితిని ఉల్లంఘించి పనులు కొనసాగాయని ఆక్షేపించారు. వీటితో పాటు ఇతర మార్గాల ద్వారా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృష్ణా గోదావరి నదుల నుంచి నీటిని తరలిస్తోందని, ఈ పరిణామాలన్నింటినీ తెలంగాణ చూస్తూ ఊరుకోబోదని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రాయలసీమకు గోదావరి వరద నీటిని మళ్లింపు జరిగితే భద్రాచలం వంటి ప్రాశస్త్యం కలిగిన దేవాలయం కూడా ప్రమాదం అంచున పడే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి విధానశీలతో వ్యవహరించిందని, అందువల్లే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడుతుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆక్షేపించారు. ఈ పరిస్థితుల్లో తాము న్యాయపరంగా ముందుకు వెళ్తామని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుల విషయంలో తెలంగాణకు అన్యాయం జరగకుండా సుప్రీంకోర్టును ఆశ్రయించి న్యాయం కోరుతామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
ధన్యవాదాలు రఘువర్ధన్.